హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో సింపుల్గా chicken gravy కర్రీ ఎలా చేయాలో వీడియోలో చూపించబోతున్నా. బిర్యానీలోకి, రైస్లోకి, రోటీలోకి చాలా సూపర్గా ఉంటుందండి. బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నేను హాఫ్ కేజీ చికెన్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్న. ఈ చికెన్లో 2 టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ గరం మసాలాను వేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ చికెన్కి పట్టే విధంగా ఇలా చక్కగా కలుపుకోవాలి. చికెన్కి ఉప్పు కారం ఎంత చక్కగా పట్టిస్తే చికెన్ అనేది అంత రుచిగా ఉంటుంది, లేకుంటే నీచు వాసన అనేది వస్తుంది. ఇలా 2 నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇందులో 2 ఇలాచి, 4 లవంగా, 2 చిన్న దాల్చిన చెక్క, కొంచెం సాజీరా వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రెష్గా మసాలాను రెడీ చేసుకుంటే చికెన్ అనేది మరింత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఆనియన్, టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకొని ఇలా పేస్ట్లా చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఈ ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని వేడైన తర్వాత 2 పచ్చిమిర్చి వేసుకొని ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఆనియన్ టమాటా పేస్ట్ని ఆయిల్లో వేసుకొని ఇలా గరిటెతో తిప్పుకుంటూ ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మనం రెడీగా పక్కన పెట్టుకున్న చికెన్ని వేసుకొని ఒకసారి అంతా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసుకొని మరొకసారి అంతా చక్కగా కలుపుకొని మళ్ళీ ఒక 2-3 నిమిషాలు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు చికెన్ నుండి ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది. ఇప్పుడు మరొకసారి చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం వాటర్ని వేడి చేసుకొని ఒక టీ గ్లాస్ వేడి వాటర్ని ఈ చికెన్లో పోసుకొని మరొకసారి చక్కగా కలుపుకోవాలి.
వేడి వాటర్ పోయడం వల్ల చికెన్ కుకింగ్ ప్రాసెస్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందో చూసుకొని వేసుకోండి. నాకు సాల్ట్ తక్కువగా ఉంది కాబట్టి సాల్ట్ వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రెష్గా రెడీ చేసుకున్న గరం మసాలాను కూడా వేసుకొని మరొకసారి కలుపుకొని సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక 1 మినిట్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంతేనండి, chicken gravy కర్రీ చేసుకోవడం చాలా సింపుల్ అండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.